పదవ తరగతి తెలుగు మూడవ పాఠము వీర తెలంగాణ. వీర తెలంగాణ పాఠం రాసిన కవి పేరు దాశరథి కృష్ణమాచార్య. ఈ పాఠంలోని భాషాంశాలు రెండు విధాలు, ఒకటి పదజాలం, రెండోది వ్యాకరణాంశాలు. మరి భాషాంశాలలో ఇప్పుడు పదజాలం గురించి మనము పదజాలంలో ఏమేమి వస్తాయో తెలుసుకుందాం. పదజాలంలో సొంత వాక్యాలు, అర్థాలు, నానార్థాలు మరియు ఉత్పత్తి అర్థాలు, అలాగే ప్రకృతి వికృతులు ఇవి వస్తాయి. ఇప్పుడు మనము పదజాలంలో ఏమున్నాయో తెలుసుకుందాం. కింది వాక్యాలు చదవండి. గీత గీసిన పదాల అర్థాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి అని ఉంది ఇక్కడ. మరి ఇప్పుడు ఇక్కడ కింద వాక్యాలు ఉన్నాయి, ఆ వాక్యాలు చదువుకుందాం. గాలికి ఊగుతున్న పువ్వులు చిగురుటాకులతో సయ్యాటలాడుతున్నాయి. ఇదొక వాక్యం. రెండో వాక్యము, స్వాతంత్రోద్యమం బ్రిటిష్ వారి గుండెల్లో కల్లోలం రేపింది. ఇక మూడో వాక్యం, వీరులెప్పుడూ ప్రాణాలను అర్పించడానికి వెనుకాడరు. ఇదొక వాక్యం. ఇక నాలుగో వాక్యము, దిక్కు తోచనప్పుడు అయోమయంలో పడుతాం. ఇవి వాక్యాలు. మరి ఈ వాక్యాలను చదువుకున్నాము. ఈ వాక్యాలలో గీత గీసిన పదాల అర్థాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయాలి. ఇప్పుడు ఈ వాక్యాలలో గీత గీసిన పదాలు ఏంటి అంటే, మొదటి వాక్యంలో సయ్యాటలాడు అన్న పదం కింద గీత గీసి ఉంది. ఇక రెండవ వాక్యంలో కల్లోలం అనే పదం కింద గీత గీసి ఉన్నది. ఇక మూడో వాక్యంలో వెనుకాడరు అన్న పదం కింద గీత గీసి ఉంది. ఇక నాలుగో వాక్యంలో దిక్కు తోచనప్పుడు అనే పదం కింద గీత గీసి ఉన్నది. ఇప్పుడు ఈ వాక్యాలు చదువుకున్నాం. ఆయా వాక్యాలలో మరి పదాల కింద గీత గీసిన పదాలు కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు గీత గీసిన పదాలతో సొంతంగా వాక్యం తయారు చేయాలి. గాలికి ఊగుతున్న పువ్వులు చిగురుటాకులతో సయ్యాటలాడుతున్నాయి. ఈ వాక్యంలో సయ్యాటలాడు అన్న పదానికి అర్థము అర్థం సయ్యాటలాడు అంటే అర్థము పరిహాసాలాడు అని అర్థం వస్తుంది. మరి సయ్యాటలాడు అన్న పదానికి సొంత వాక్యం ఇక్కడ జవాబు రాసిన సొంత వాక్యం ఏంటంటే, రవి తన స్నేహితులతో పరిహాసాలాడాడు. రవి తన స్నేహితులతో పరిహాసాలాడాడు. ఇది సొంత వాక్యం. ఇక రెండో వాక్యము, స్వాతంత్రోద్యమం బ్రిటిష్ వారి బ్రిటిష్ వారి గుండెల్లో కల్లోలం రేపింది. ఈ వాక్యంలో కల్లోలం అన్న పదం కింద గీత గీసి ఉంది. ఈ పదానికి అర్థము అలజడి. అలజడి అనే పదము అర్థం. జవాబు, పరీక్ష ఫలితాల రోజున మా విద్యార్థుల మనస్సుల్లో అలజడి రేగుతుంది. పరీక్ష ఫలితాల రోజున మా విద్యార్థుల మనసులో అలజడి రేగుతుంది. మూడవ వాక్యము, వీరులెప్పుడూ ప్రాణాలను అర్పించడానికి వెనుకాడరు. ఈ వాక్యంలో వెనుకాడరు అన్న పదంతో సొంత వాక్యం చేయాలి. వెనుకాడరు అన్న పదానికి అర్థము వెనుకంజ వేయరు అనే అర్థం వస్తుంది. మరి వెనుకాడరు అన్న పదానికి సొంత వాక్యం చూసినట్లయితే ఇక్కడ జవాబు, భారత సైనికులు యుద్ధంలో శత్రువుల బలాన్ని చూసి వెనుకాడరు. భారత సైనికులు యుద్ధంలో శత్రువుల బలాన్ని చూసి వెనుకాడరు. అలాగే నాలుగవ వాక్యము, దిక్కు తోచనప్పుడు అయోమయంలో పడుతాం. ఈ వాక్యంలో దిక్కు తోచనప్పుడు అన్న పదం కింద గీత గీసి ఉన్నది. ఈ పదానికి అర్థము ఏమి తోచనప్పుడు అని అర్థం వస్తుంది. అలాగే దిక్కు తోచనప్పుడు అన్న పదంకి సొంత వాక్యం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు హుదూద్ తుఫానుతో ఏ దిక్కు తోచనప్పుడు దేవుడే దిక్కు అనుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు హుదూద్ తుఫానుతో ఏ దిక్కు దో తోచనప్పుడు దేవుడే దిక్కు అనుకున్నారు. ఇవి సొంత వాక్యాలు. పదవ తరగతి తెలుగు మూడవ పాఠము వీర తెలంగాణ. వీర తెలంగాణ పాఠము రాసిన కవి పేరు దాశరథి కృష్ణమాచార్య. ఈ పాఠములోని భాషాంశాలు, అందులోని పదజాలం గురించి తెలుసుకుందాము. ఇప్పుడు రెండవ భాగము, కింది పదాలకు నానార్థాలు రాయండి. ఇక్కడ పదాలున్నాయి, ఆ పదాలు చదువుకుందాము. ఉదయము, ఆశ, అభ్రము. ఈ మూడు పదాలకు నానార్థాలు రాయాలి. ఇక్కడ మొదటి పదము ఉదయము అన్న పదానికి నానార్థాలు చూద్దాము. ఒకటి పుట్టుక, సూర్యోదయం, తూర్పుకొండ. ఉదయం అన్న పదానికి నానార్థాలు పుట్టుక, సూర్యోదయం, తూర్పుకొండ. అలాగే ఆశ అనే పదానికి నానార్థాలు కోరిక, దిక్కు. అభ్రము అన్న పదానికి నానార్థాలు ఆశ్చర్యము, అచ్చెరువు, అపురూపం. ఇక మూడోది, కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు పర్యాయ పదాలు రాయండి.
ఇక్కడ వాక్యాలు ఉన్నాయి. ఆ వాక్యాలు మొదటగా చదువుకుందాము. ఒకటి, మురళి రవము మానసిక ఆహ్లాదాన్నిస్తుంది. రెండో వాక్యము, రుద్రమదేవి కృపాణముతో శత్రువులను చెండాడింది. మూడవ వాక్యము, జలధి అనేక జీవరాశులకు నిలయం. నాలుగవది, జాతీయ జెండాను గౌరవించాలి. ఐదవ వాక్యము, హనుమంతుడు సముద్రాన్ని లంఘించాడు. ఇవి వాక్యాలు. ఈ వాక్యాలు చదువుకున్నాము. ఈ వాక్యాలలోని ఒక పదం కింద గీత గీసింది. ఆ గీత గీసిన పదానికి పర్యాయ పదాలు తెలుసుకోవాలి. మొదటి వాక్యము, మురళి రవము మానసిక ఆహ్లాదాన్నిస్తుంది. ఈ వాక్యంలో రవము అనే పదానికి గీత గీసింది. ఈ పదానికి పర్యాయ పదాలు జవాబు. రవము అంటే ధ్వని, శబ్దం, చప్పుడు. రెండో వాక్యం, రుద్రమాదేవి కృపాణముతో శత్రువులను చెండాడింది. ఈ వాక్యములో కృపాణము అనే పదం కింద గీత గీసి ఉన్నది. మరి కృపాణం అంటే పర్యాయ పదాలు కత్తి, ఖడ్గము, అసి. మూడో వాక్యము, జలధి అనేక జీవరాశులకు నిలయం. ఈ వాక్యంలో జలధి అనే పదం కింద గీత గీసింది. ఈ జలధి అనే పదానికి పర్యాయ పదాలు వార్ది, సముద్రం, పయోధి, అంబుది. ఇక నాలుగవ వాక్యము, జాతీయ జెండాను గౌరవించాలి. ఈ వాక్యములో జెండా అనే పదం కింద గీత గీసి ఉన్నది. మరి ఆ పదానికి పర్యాయ పదాలు పతాకం, కేతనం. ఐదో వాక్యము, హనుమంతుడు సముద్రాన్ని లంఘించాడు. ఈ వాక్యంలో లంఘించాడు అనే పదానికి పర్యాయ పదాలు దూకుడు, దాటుట, తరించాడు. విద్యార్థులు ఈ భాషాంశాలలోని పదజాలం కింద వచ్చే అంశాలు సొంత వాక్యాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు, పర్యాయ పదాలు వీటిని చదువుకొని అర్థం చేసుకోవాలి. వ్యాకరణ అంశాల గురించి తెలుసుకుందాము. మొదటగా కింది పదాలను విడదీసి రాసి సంధి పేరు రాయండి. కింది పదాలను విడదీసి రాసి సంధి పేరు రాయండి. కింద పదాలున్నాయి. ఈ పదాలు ఒకసారి చదువుకుందాము. మొదటి పదము జగమెల్ల, రెండో పదము సయ్యాటలాడెన్, మూడో పదము దారినిచ్చిరి, నాలుగో పదము ధరాతలమెల్ల, ఐదో పదము దిశాంచలము, ఆరో పదము శ్రావణాభ్రము, ఏడవ పదము మేనత్త. ఈ పదాలను విడదీయాలి. విడదీసి సంధి పేరు తెలుసుకోవాలి. మొదటి పదము జగమెల్ల. ఇక్కడ జగము ప్లస్ ఎల్ల అని విడదీసినాను. ఎలా విడదీసినానో గమనించండి. జగము, ఇక్కడ జగము మే దగ్గర మే అక్షరము ఆ అక్షరం దగ్గర విడగొట్టిన జగము, జగము అనే పదం వచ్చింది. మేలో అచ్చు ఏ, ఏ అనే అచ్చు దాగుంటుంది. మరి జగము ప్లస్ ఎల్లా, మేలో అచ్చు ఏ, జగము ప్లస్ ఎల్లా. ఒకటి పూర్వపదము, రెండోదేమో ఎల్లా అనే పదము పరపదం. జగము అన్న పదము పూర్వపదం, ఎల్లా అనే పదము పరపదం. ఈ రెండు పదాలు ఈ రెండు పదాలలోని స్వరాలు, పూర్వ పర పదాలలోని స్వరాలు ము, మూలో అచ్చు ఊ అనే అచ్చు దాగుంటుంది, ఏ. పూర్వ పర పదాలలోని స్వరాలు అన్నప్పుడు ఊ ప్లస్ ఏ. ఇక్కడ ఊ అంటే ఉకారము, ఉత్తునకు అచ్చుపరమైనది కాబట్టి ఇది ఉకార సంధి. రెండోది సయ్యాటలాడెన్. సయ్యాటలాడెన్ పదాన్ని ఇక్కడ విడదీసినాము. సయ్యాటలు ప్లస్ ఆడెన్. ఎలా విడదీసినా అంటే సయ్యాటలు లా అక్షరం దగ్గర విడగొట్టిన సయ్యాటలు ప్లస్ లాలో ఆ అనే అచ్చు దాగుంది, ఇక్కడ ఆడెను అనే ఒక పదం రాసిన సయ్యాటలు ప్లస్ ఆడెన్. మరి రెండు పదాలుగా విడగొట్టుకున్నాం. సయ్యాటలు అనే పదంలో పదంలోని చివరి అచ్చు లూలో అచ్చు ఉ దాగుంది. పూర్వపదంలోని చివరి స్వరము ఉ, పరపదంలోని మొదటి స్వరము ఆ. ఉ అంటే ఉకారము, ఈ ఉత్తునకు అచ్చుపరమైతే సంధి నిత్యంగా జరుగుతుంది. ఇది ఉకార సంధి. ఇక మూడో పదము దారిని చిరి. ఈ పదాన్ని విడదీస్తే దారిని ప్లస్ ఇచ్చిరి. దారిని, నీలో నీలో నీ అనే ఆ అక్షరంలో ఈ అనే అచ్చు దాగుంది కాబట్టి దారిని అనే ఒక పదము రాసినాను. నీలో అచ్చు ఈ ఉంది కాబట్టి ఇచ్చిరి అనే ఒక పదము ఇక్కడ రాయడం జరిగింది. దారిని అన్న పదము పూర్వపదము, ఇచ్చిరి అనే పదము పరపదము. పూర్వపదంలోని చివరి స్వరము ఈ, ఇకారము. ఈ అనగా ఇకారము, ఇకారానికి అచ్చు పరమైనది. ఏం యాదులయందు ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికంగా జరుగుతుంది. ఇది ఇకార సంధి. ఇక నాలుగోది, నాలుగో పదము ధరాతలమెల్ల. ధరాతలమెల్ల పదాన్ని విడదీయగా ధరాతలము ప్లస్ ఎల్ల. ధరాతలము, ధరాతలము ఇక్కడ మే అక్షరం దగ్గర విడగొట్టిన ధరాతలము అనే పదము ఒక పదం వచ్చింది. మేలో అచ్చు ఏ ఉంది కాబట్టి ఇక్కడ ఎల్ల అనే పదము రాసినాను. ధరాతలము అనే పదము పూర్వ పదము, ఎల్ల అనే పదము పరపదము. పూర్వ పర పదాలలోని స్వరాలు ఉ ఏ. ఉ అంటే ఉకారము. ఈ ఉత్తు ఉత్తునకు అచ్చుపరమైతే ఉకార సంధిగా మరి చెప్పుకోవాలి. దిశాంచలము, దిశాంచలము పదాన్ని విడదీస్తే దిశ ప్లస్ అంచలము. దిశ అనే పదము పూర్వపదము, అంచలము అంచలము అనే పదము పరపదము. దిశ పూర్వపదంలోని చివరి అచ్చు ఆ, పరపదంలోని మొదటి అచ్చు ఆ. అంటే పూర్వ పర పదాలలోని స్వరాలు రెండు సమానమైన అచ్చులు. మరి ఇది సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి సూత్రము అ ఈ ఉ రులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాటికి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. మరి ఇక్కడ పూర్వ పర పదాలలోని రెండు సమానమైన అచ్చులు పరమైనప్పుడు వాటికి దీర్ఘం అనేది రావాలి. దీర్ఘం వచ్చి ఏకాదేశంగా సంధి జరుగుతుంది. ఈ దీర్ఘం అనే అచ్చు ఇక్కడ దిశాంచలములు అనే పదంలో షాలో షాలో అచ్చు ఆ అనే అచ్చు దాగున్నది. శ్రావణాభ్రము, శ్రావణాభ్రము అనే పదము విడదీసినట్లయితే శ్రావణ ప్లస్ అభ్రము. శ్రావణ అనే పదము పూర్వపదము, అభ్రము అనే పదము పరపదము. ఈ రెండు పదాలలోని పూర్వ పర పదాలలోని స్వరాలు ఆ ఆ. పూర్వ పర పదాలలోని స్వరాలు రెండు సమానమైనవి. మరి రెండు సమానమైన అచ్చులు వచ్చినప్పుడు మరి వాటికి దీర్ఘం అనేది వస్తుంది. ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి. మేనత్త, ఈ మేనత్త పదం విడదీస్తే మేనా ప్లస్ అత్త, మేనత్త. మేనా అనే పదం పూర్వపదము, అత్త అనే పదము పరపదము. పూర్వ పర పదాలలోని స్వరాలు ఆ ప్లస్ ఆ. ఇక్కడ ఇక్కడ గమనించాలి, పూర్వ పర పదాలలోని రెండు సమానమైన అచ్చులు వచ్చినాయి కదా, మరి ఇది సవర్ణ దీర్ఘ సంధి కావాలి కదా అని ఒక డౌట్ వచ్చినప్పుడు సవర్ణ దీర్ఘ సంధి పదంలో విడగొట్టుకున్నప్పుడు ఆ విడగొట్టిన అక్షరానికి దీర్ఘం అనేది ఉంటుంది. ఇక్కడ శ్రావణాభ్రము అనే పదము విడగొట్టినాం. శ్రావణ ప్లస్ అభ్రము విడగొడితే పూర్వపదం చివరి అచ్చు ఆ, పరపదంలోని మొదటి అచ్చు ఆ, రెండు సమానమైన అచ్చులు వచ్చినాయి. వచ్చినప్పుడు ఈ రెండు అచ్చులను కలిపిన కలిపితే ఆ అనే మరి దీర్ఘంతో ఉన్నటువంటి అచ్చు వస్తుంది. అంటే సవర్ణ దీర్ఘ సంధి సూత్రము ఆ ఈ ఊ రూలకు సవర్ణములైన అచ్చులు పరమైతే వాటికి దీర్ఘము వచ్చి ఏకాదేశంగా జరుగుతుంది. ఈ వచ్చినటువంటి అచ్చు ఈ శ్రావణాభ్రము శ్రావణాభ్రము అనే పదంలోని నా అనే అక్షరం దగ్గర విడగొట్టినాం. నా అనే అక్షరం దగ్గర విడగొట్టినాము. నాలో ఆ అనే అచ్చు దాగుంది. ఇక్కడ అత్వసంధి, అత్వసంధిలో మేనా ప్లస్ అత్త రెండు సమానమైన అచ్చులు. మరి రెండు సమానమైన అచ్చులు వచ్చినప్పుడు సవర్ణ దీర్ఘ సంధి కావాలి కదా అని అనుకున్నప్పుడు మరి మేనత్త అనే పదంలో నా అనే అక్షరం దగ్గర విడగొట్టినాం. మరి నాలో దీర్ఘం అనేది లేదు కాబట్టి, నాకు ఈ దీర్ఘం అనేది లేదు కాబట్టి మరి ఇది అత్వసంధిగా భావించాలి. వ్యాకరణ అంశాలలోని ఇప్పుడు సమాసాల గురించి తెలుసుకుందాం. రెండు కింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. సమాస పదం, విగ్రహవాక్యం, సమాసం పేరు. ఇప్పుడు కింది పదాలకు మరి ఈ పదాలు చదువుకుందాం. ఈ పదాలకు విగ్రహవాక్యాలు మరియు సమాసం పేరు తెలుసుకుందాం. సమాస పదాలు: కాకతీయుల కంచుగంట, కళ్యాణ ఘంటలు, బ్రతుకు త్రోవ, మహారవము, వికార దంష్ట్రలు, కాంతి వార్ధులు, తెలంగాణ రాష్ట్రం, మత పిశాచి. ఇవి సమాస పదాలు. మొదటి పదము కాకతీయుల కంచుగంట. ఈ సమాస పదానికి విగ్రహవాక్యము కాకతీయుల యొక్క కంచుగంట. మరి ఈ విగ్రహవాక్యాన్ని బట్టి సమాసం పేరు షష్ఠి తత్పురుష సమాసం. షష్ఠి తత్పురుష సమాసము ఎలా వచ్చిందంటే కాకతీయుల కంచుగంట ఈ రెండు పదాల మధ్యన యొక్క అనే ప్రత్యయము వచ్చి చేరింది కాబట్టి యొక్క అనే ప్రత్యయము షష్ఠి విభక్తిలో వస్తుంది. కావున మరి ఇక్కడ తత్పురుష సమాసము షష్ఠి తత్పురుష సమాసం. కాకతీయుల కంచుగంట ఈ రెండు పదాల మధ్యన యొక్క అనే ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి షష్ఠి తత్పురుష సమాసం అవుతుంది. కళ్యాణ ఘంటలు ఈ సమాస పదానికి విగ్రహవాక్యము కళ్యాణప్రదమైన గంటలు. ఇక్కడ ఈ గంటలు ఎలా ఉన్నాయంటే కళ్యాణప్రదమైన గంటలు. ఆ గంటలు చాలా శుభంగా మంగళకరంగా మరి ఉన్నాయి కాబట్టి ఇక్కడ కళ్యాణప్రదము అనేది విశేషణం, గంటలు అన్నది నామవాచకం అంటే విశేష్యం. పూర్వపదంలో విశేషణం ఉండి ఉత్తర పదంలో విశేష్యం ఉన్నట్లయితే ఆ సమాసానికి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కర్మధారయం అంటే పూర్వపదంలో విశేషణం ఉండి ఉత్తర పదంలో విశేష్యం ఉన్నట్లయితే మరి దానిని కర్మధారయం అంటారు. విశేషణ విశేషాలతో కూడి ఉన్నదాన్నే కర్మధారయం అని అంటారు. పూర్వపదంలో విశేషణం ఉండాలి, మరి ఉత్తర పదంలో నామవాచకం అంటే నామవాచకానికే విశేష్యం అని పేరు. పూర్వపదంలో విశేషణం ఉండి ఉత్తర పదంలో విశేషం ఉన్నట్లయితే ఆ సమాసానికి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. బ్రతుకు త్రోవ. బ్రతుకు త్రోవ అనే పదానికి విగ్రహవాక్యము బ్రతుకు కొరకు త్రోవ. బ్రతుకు త్రోవ ఈ రెండు ప పదాల మధ్యన మరి కొరకు అనే ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఈ సమాసము చతుర్థి తత్పురుష సమాసం.
మహారవము ఈ పదానికి విగ్రహవాక్యము గొప్పదైన రవము. రవము అంటే అర్థము ధ్వనులు అని అర్థం. అంటే ఆ ధ్వనులు ఆ ధ్వనులు చాలా గొప్పగా ఉన్నాయి అని అర్థము. కాబట్టి మరి రవము అన్నది నామవాచకం, గొప్ప అన్నది విశేషణం. పూర్వపదంలో విశేషణం ఉన్నది, ఉత్తర పదంలో నామవాచకం అంటే విశేషం ఉన్నది. కాబట్టి ఈ సమాసం కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. వికార దంష్ట్రలు. వికార దంష్ట్రలు అన్న పదానికి విగ్రహవాక్యం వికారమైన దంష్ట్రలు. వికారమైన దంష్ట్రలు. దంష్ట్రలు అంటే కూరలు అని అర్థం. అంటే ఆ కూరలు ఎలా ఉన్నాయంటే వికారంగా, మరి వికారమైనటువంటి కూరలు, వికారమైన కూరలు. దంష్ట్రలు అన్నది మరి కూరలు, వికారం అన్నది మరి అది విశేషణము. పూర్వపదంలో విశేషణం ఉన్నది, ఉత్తర పదంలో నామవాచకం అంటే విశేషం ఉన్నది. కాబట్టి ఈ సమాసానికి కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ కాంతివార్ధులు. కాంతివార్ధులు అనే పదానికి విగ్రహవాక్యము కాంతి అనడి వార్ధులు. మనకు పాఠంలో ఈ పదాలన్నీ కూడా వచ్చినాయి. మరి కాంతి అనడి వార్ధులు, వార్ధులు అంటే సముద్రాలు. ఇక్కడ కాంతి అనడి వార్ధులు. రూపక సమాసం. తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ అనే పేరుగల రాష్ట్రం. తెలంగాణ అనే పేరుగల రాష్ట్రం విగ్రహవాక్యము. సమాసం పేరు సంభావన. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సంభావన అనేది మరి పూర్వపదంగా ఉండాలి. తెలంగాణ రాష్ట్రం అనే సమాస పదము విగ్రహవాక్యం చేస్తే తెలంగాణ అనే పేరు గల రాష్ట్రం. తెలంగాణ అన్నది అది పేరు, పేరునే సంజ్ఞ అంటాము. సంజ్ఞనే మరి సంభావన అని కూడా అంటారు. కాబట్టి సంభావన అనేది పూర్వపదంగా ఉండి ఉత్తర పదంలో మరి నామవాచకము ఉన్నట్లయితే దానినే సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. మత పిశాచి ఈ సమాస పదానికి విగ్రహవాక్యం మతం అనడి పిశాచి. ఇక్కడ మతమే ఒక పిశాచి అని అర్థం. మతమే ఒక పిశాచి అని అర్థము. మతం అనడి పిశాచి. ఈ సమాసము రూపక సమాసం. విద్యార్థులు ఈ వ్యాకరణ అంశాలని మరియు పదజాలంలో ఉన్నటువంటి అంశాలను చదివి అర్థం చేసుకోవాలని కోరుతున్నాము.